హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి, రోజు ఉదయం హడావిడైపోతూ ఉంటుంది కదా బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఉదయం హడావిడి లేకోకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసేయండి. ఎప్పుడూ తినే టిఫిన్ బోర్ కొడుతూ ఉంటుంది కదా రోజు అదే తినాలి అంటే. అందుకనే మీకోసమని ఇలా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేశాను. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసాను. దీన్నే బ్రెడ్ ఆమ్లెట్ కూడా అని అంటారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు ఎగ్స్ తీసుకొని ఇలా బీట్ చేసి వేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక రెండు ఎగ్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు ఎగ్స్ తీసుకోవచ్చండి. ఇద్దరికైతే రెండు ఎగ్స్ ఈజీగా సరిపోతాయి. ఇందులో ధనియా పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూను, పెప్పర్ పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూను, కారం వచ్చేసి ఒక టీ స్పూను, సాల్ట్ వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా విస్కర్ తీసుకొని బాగా ఇలాగా బీట్ చేసేయండి. ఈ కారం మొత్తం కూడా కరిగిపోయేటట్టు బీట్ చేయాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకోండి. ఈ దోశ ప్యాన్ పైన ఆయిల్ కానీ లేదా గీ కానీ బటర్ కానీ ఈ మూడిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. ఇలా ఎక్కువగా వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు ఇది మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేయండి పాన్ పైన. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రెడ్ స్లైస్లు ఒక నాలుగు తీసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల మనం తినేటప్పుడు లోపల క్రిస్పీగా బయట క్రంచీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంటి కింద ఆ టేస్ట్ అనేది పడినప్పుడు మనకి ఏ టిఫిన్ అయినా సరే బలాదూర్ అనిపిస్తుందండి దీని ముందు. ఇదిగోండి, ఇలా దోరగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం దోరగా వేగితే చాలు, మరీ మాడబెట్టద్దు. ఇప్పుడు ఇలా వేగిన ఈ బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇవి తీసిన తర్వాత అదే పాన్ పైన కొంచెం ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని దీనిపైన మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఆ బ్యాటర్ని ఒక రెండు గరిటెల వరకు ఇలా వేసేయండి. ఇలా వేసేసి పాన్ అంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ అనేది చుట్టూ పైన కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైస్లు ఉన్నాయి కదా, అవి రెండు తీసుకొని ఇలాగా ఈ ఆమ్లెట్ పైన వేసేసి పక్కన ఇటు సైడు అటు సైడు ఈ అడ్జస్ట్ మొత్తాన్ని కూడా ఇలా పైకి వేసేయండి. ఇలా చుట్టూ కూడా మొత్తం కవర్ చేసిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా ఒక బ్రెడ్ స్లైస్ని హాఫ్ వరకు ఇలా మడిచేసి ఒకవైపు ఒక రెండు నిమిషాలు, ఇంకొక వైపు కూడా తిప్పేసి ఇంకొక రెండు నిమిషాలు ఇలా అడ్జస్ట్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. అందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేగిన ఈ బ్రెడ్ ఆమ్లెట్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా రెండు ఆమ్లెట్లు వేసానండి నేను.
ఈజీగా ముగ్గురికి సింపుల్గా సరిపోతాయి అన్నమాట. వీటిని ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. చాలా సింపుల్గా ఉదయం పూట ఏం టిఫిన్ లేదు, ఏం చెయ్యాలా అని అనుకుంటున్నారా? అయితే హడావుడి పడే పని లేదండి. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చేయండి. చాలా హెల్దీ. పిల్లలైతే ఒక పీస్తో కడుపు నిండిపోతుంది, పెద్దవారికి అయితే రెండు పీసులు ఈజీగా సరిపోతాయి. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.